ఐ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగిన తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత ప్రజలకు మాత్రం దూరం అయిపోయారు. ప్రజల మధ్యలోకి రాలేదు. కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినా కూడా ఈ రాష్ట్రంలో ప్రజల దిక్కు కూడా కన్నెత్తి చూడని వారు ఎంత కూడా. కానీ వారికి కావాల్సిన మీడియా అడ్డం పెట్టుకొని ఈనాడు, జ్యోతినో, లేకుంటే ఏదో ఒకటి ఎలక్ట్రానిక్ మీడియా ఈటీవీలు, ఏబిఎన్లు ఇటువంటివన్నీ కూడా అడ్డం పెట్టుకొని అవాకులు చవాకులు కూడా పేరుస్తూ వాలంటీర్ వ్యవస్థను కూడా కించపరిచేటట్లుగా, కడకు వాలంటీర్ అనేవాడు కూడా ఎవరు కానీ ఇంటిలో మగవారు లేని ఉన్నప్పుడు తలుపులు తడుతున్నారని చెప్పి ఆరోపణలు చేసిన వారు, వాలంటీర్ వ్యవస్థ ఒక ఒక వచ్చే అవినీతి వ్యవస్థ అని చెప్పి విమర్శించిన వారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిస్టమ్ పనికిరాదు, వాలంటీర్లు కూడా జీతాలు వేస్ట్ అని చెప్పిన వారు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కూడా మేము కూడా ఐదు వేలు కాదు కదా పదివేలు ఇస్తామని చెప్పినామంటే మొట్టమొదటిగా కూడా వారు ప్రజలకు ప్రజలకు కావచ్చు లేకుంటే వాలంటీర్లకు కూడా క్షమాపణ చెప్పాలి. వాలంటీర్ల వ్యవస్థ ఎందుకు ఇంతవరకు తిరిగారు? ఇంతవరకు ప్రజల దూరంగా ఉండి ప్రజల్లోకి వచ్చినప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ప్రజల్లోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థ వాలంటీర్లు కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, అలాగే సంక్షేమం అందించిన విధానం కానీ, అవినీతికి ఎక్కడ కానీ ఆస్కారంలోకి అందించిన విధానం కూడా ప్రజల ఆదరణ పొందిందని చెప్పేసి ఇంతవరకు తప్పు చేసినామని చెప్పేసి అందుకోసం వాలంటీర్లను మచ్చిక చేసుకోవాలని చెప్పేసి ఈ వాలంటీర్లు కూడా మళ్ళీ కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మతికొస్తారు, వాలంటీర్లు చూస్తే చాలు ప్రజలకు, కాబట్టి వారికే ఓటేస్తారు అని చెప్పి ఒక భయంతో ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి వాలంటీర్లు కూడా పాపం పెన్షన్లు కూడా ఇచ్చేదానికి అర్హత లేదని చెప్పేసి వాళ్ళని దూరంగా పెట్టిన వారు ఈరోజు వాలంటీర్లకు మళ్ళీ కూడా పదివేలు చేస్తామనడం నిజంగా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జై జైలు పలికినట్టు తప్ప ఈ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు తప్ప మరొకటి కాదు. ఈరోజు అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. నువ్వు తీసుకొచ్చిన వ్యవస్థని మేము కూడా ఆదరిస్తున్నామని చెప్పేసి మేము కూడా శభాష్ అంటున్నామని చెప్పి కూడా చెప్పిన తర్వాతనే మళ్ళీ కూడా మీకు చెప్పేదానికి అర్థం ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిస్థితి తెలుసు. గతంలో కూడా మహిళా సంఘాలకు వచ్చేసి అప్పుడు డ్వాక్రా సంఘాలకు అప్పులు రద్దు చేస్తామని చెప్పాడు, రైతాంగానికి రద్దు చేస్తామని చెప్పాడు. చెప్పిన వాడు ఐదు సంవత్సరాలైనా కూడా మహిళలకు కూడా చేసి చేయకుండా కూడా అవన్నీ డిఫాల్ట్ అయిన విధానం తెలుసు. ఎన్నికల సమయంలో ఒక తూరి ఇప్పుడే మా శంకరనారాయణ గారు చెప్పినట్లు కూడా ఊసరవెల్లి కంటిగా అభిమానం ఎప్పుడు ఏ రంగు మారుస్తారో వారికే తెలియదు ఇవంతా కూడా. కాబట్టి ఎవరు కానీ ప్రజలు అతను పదివేలు కాదు కదా యాభై వేలు ఇస్తామన్నా కూడా ఎవరు నమ్మే పరిస్థితిగా లేదు. అసలు అంతెందుకు, ఆరు గ్యారంటీలు చెప్పిన వాడు అరవై రోజులు కూడా ఆ గ్యారంటీలు కట్టుబడి ఉండకోకుండా ఇంతకు కూడా అరవై రోజుల లోపలే రద్దు చేసుకొని మళ్ళీ కొత్త గ్యారంటీలు ఇస్తామని చెప్పినా అంటే అతని యొక్క పరిస్థితే తెలుస్తుంది. ఏమంటే కానీ ఎవరేం నమ్మే పరిస్థితులు లేరు. ఇతరు పోయినతూరన్నా ఏదో ఇరవై నాలుగు సీట్లు ఇరవై ఐదు సీట్లు వచ్చేసినాయి, ఇతరు అవి కూడా రావు. పూర్తిగా కూడా మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఇరవై ఐదు చేసుకోవచ్చు. చివరి ఎన్నికలు కేవలం తెలుగుదేశం పార్టీకే కాదు, వారి మిత్రపక్షమైన జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి రెండు కూడా చెప్పలే. తర్వాత మరొక మారు కూడా ఈరోజు కూడా భంగపడాల్సిన అవసరం కూడా వస్తుంది బీజేపీ. నేను అంతకంటే ముందు నేను డిమాండ్ చేస్తున్నాను ఈరోజు కూడా. ఈరోజు దిక్కు నిన్ననే ఆమె కూడా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ఈరోజు చాలా విషయాలు కూడా చెప్పింది. ఈరోజు కూడా మేము నాలుగు శాతం కూడా ముస్లింకి ఇచ్చిన దాన్ని రిజర్వేషన్ చేస్తాం. దానిపైన చంద్రబాబు నాయుడు గారు కామెంట్ చేయాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది. వారి అభిప్రాయం కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.